ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన మౌనరాగం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చారు ప్రియాంక జైన్ శివకుమార్. మొదటి సీరియల్తోనే ఇద్దరూ కూడా చాలా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. ఈ సీరియల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీరిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఏర్పడింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. అయితే వీరిద్దరూ ప్రేమలో ఉన్నట్టు బిగ్ బాస్ ఫ్యామిలీ ప్రియాంకని చూడడానికి వచ్చి కన్ఫర్మ్ చేశారు శివకుమార్. అయితే తాజాగా వీరిద్దరూ తమ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇద్దరు మౌనరాగం సీరియల్ అయిపోయాక ఒకే ఇంట్లో ఉంటున్నారట. అప్పటి నుంచి లీవింగ్ రిలేషన్లో ఉన్నట్టు తెలియచేశారు. మరి మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా అని అడిగితే, ముందు వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాము, కానీ మీరేం చిన్నపిల్లలు కారు, మీ లిమిట్స్లో మీరు ఉండండి అంటూ సలహా కూడా ఇచ్చారట. అయితే మరి పెళ్ళి ఎప్పుడు అని అడిగితే, తప్పకుండా ఈ ఇయర్ పెళ్లి చేసుకుంటాం, ఈ ఇయర్ చేసుకోకపోతే ఖచ్చితంగా 2025లో పెళ్లి చేసుకుంటాం అని చెప్పారు ఇద్దరు. మొత్తానికి ఈ జంట పెళ్లి బంధంతో త్వరలోనే ఒకటి కాబోతున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.